Hi friends, welcome to the my channel. యుగ యుగాల నుంచి స్వామివారు అక్కడ ఉన్నారు అనడానికి సజీవమైన సాక్ష్యం ఆ గుడి. సైన్స్కి అతీతంగా సైంటిస్టులకు, పరిశోధకులకు అంతుచిక్కని మిస్టరీగా ఉన్న ఆలయము. ఎన్నో వాదాలకు మరెన్నో వివాదాలకు నిలయము. ఇక్కడ స్వామివారి ఉనికి సంబంధించి చెప్తూ ఉన్నటువంటి కథనాలన్నీ కూడా వట్టి మూఢనమ్మకాలే అని, ఈ ఆలయంలోని మిస్టరీలకు అనేక రకాల భౌగోళికమైన కారణాలు ఉన్నాయి అని హేతువాదులు ఎంతగా వాదిస్తూ ఉన్నా అవన్నీ కూడా వాదనలుగానే మిగిలిపోయాయి. వందల సంవత్సరాలుగా స్వామివారు తన మహిమను చూపిస్తూనే ఉన్నారు. ఆ స్వామి పానకాల నరసింహస్వామి. ఆ క్షేత్రమే mangalagiri. మంగళగిరి పానకాల నరసింహస్వామి క్షేత్ర విశేషాలు, ఆలయ మిస్టరీ వెనుక ఉన్న మర్మం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చాలా గుళ్ళు గోపురాలు చూసే ఉంటాము. ప్రతి చోట కూడా టెంకాయ మొదలు అనేక పదార్థాలు నైవేద్యంగా సమర్పిస్తూనే ఉంటాము. కానీ వాటిని భగవంతుడు స్వీకరిస్తాడా, స్వీకరించాడు అని అనుకొని ఆ తర్వాత మనమే వాటిని తీర్థప్రసాదంగా తీసుకుంటూ ఉంటాము. ఖచ్చితంగా ఆన్సర్ అనేది రెండోది. కానీ ఇక్కడ నరసింహుడు భక్తులు ప్రేమతో ఇచ్చే నైవేద్యాన్ని స్వయంగా స్వీకరిస్తాడు. అంతేకాదు, తాను సగం తీసుకొని మిగతా సగం ప్రసాదంగా తిరిగి ఇచ్చేస్తాడు. కొన్ని ఏండ్లుగా, దశాబ్దాలుగా ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్న భక్తుల అనుభవము. సహృదయులు, అక్రమార్కులు అన్న భేదం లేదు. చిన్న పెద్ద అన్న తారతమ్యం కూడా లేదు. భక్తులు ఇక్కడ ఎంతైతే పానకం సమర్పిస్తారో అందులో సగం పానకాన్ని తాగేస్తాడు, మిగతా సగం తిరిగి ఇచ్చేస్తాడు. పానకము అంటే తీపి. తీపి ఉన్న చోట ఈగలు చీమలు కామన్. కానీ ఇక్కడ నరసింహుడి నిలయంలో ఎంత పానకమైనా పోయండి, ఇక్కడ చీమలు ఈగలు పొరపాటున కూడా కనబడవు. ఇదంతా కూడా ఒక మాయ. రోజు చూసే వాళ్లకు, వినే వాళ్లకు శ్రీ లక్ష్మీ నరసింహుడి లీలలు ఇక్కడ బాగా తెలుసు. ఇంతకీ ఇదంతా కూడా స్వామివారి మహిమేనా? ఇదంతా కూడా నరసింహుడు కొలువై ఉన్న పర్వతమే పీల్చేస్తుందా? mangalagiri విజయవాడకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పట్టణం ఇది. ఇక్కడే ఉంది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. మంగళగిరి నరసింహస్వామికి పానకాల నరసింహుడు అన్న పేరు. ఎందుకంటే ఈయనకు పానకం అంటే మహా ఇష్టం. అయితే భక్తులు సమర్పించే పానకాన్ని సగం మాత్రమే తీసుకుని మిగతా సగాన్ని ప్రసాదంగా ఇచ్చేశారు ఆయన. మనం నీళ్లు తాగినా, పాలు తాగినా, అదే పానకం తాగినా ఖచ్చితంగా గుట్కలు వేస్తూ ఉంటాము. మహత్యం ఏమిటంటే నరసింహస్వామి వారు పానకం తాగినప్పుడు ఆ గుటుక శబ్దము మనం కూడా వినవచ్చు. స్వామివారే సేవిస్తూ ఉన్నారు అని భక్తులు చెప్పేందుకు ఇదొక కారణము. మనం సాధారణంగా చూసే మరొక గుడి నరసింహుడికి పానకాల స్వామికి కొద్దిపాటి తేడాలో ఉంది. ఇక్కడ స్వామివారి ముఖం మాత్రమే కవచధారిగా ఉంటుంది. నోరు పదిహేను సెంటీమీటర్ల మేర తెరిచి ఉంటుంది. అందులోనే భక్తులు పానకాన్ని పోస్తూ ఉంటారు. బాటిల్లో తీసుకెళ్లినా, కలశంలో తీసుకొని వెళ్ళినా, బిందెతో తీసుకొని వెళ్ళినా సరే తీసుకెళ్లిన వాని దాంట్లో సగం మాత్రమే స్వామివారి నోరు గుండా లోపలికి వెళ్తుంది. సమర్పించడం సగం పూర్తి అవ్వగానే అదంతా కూడా ఆగిపోతుంది. గుటక పడుతుంది అంటే మిగతా సగం సగం ప్రసాదం అన్నమాట. ఇక రోజువారీగా ఇంత పానకాన్ని సమర్పిస్తూ ఉన్న ఆ తీయదనానికి కనీసం ఇక్కడికి ఏ చీమ ఈగ కూడా రావు. పొరపాటున కూడా అవి క్షేత్రంలో ఎక్కడా కనబడవు. ఇది మరొక అద్భుతంగా చెప్తారు. ఆలయ పూజారులు ఒకరిద్దరు, వందల వేల మంది పోసే భక్తులు. పానకం మాత్రమే అయితే వింతేమీ లేదు. కానీ ఇదంతా కూడా జరుగుతూ ఉంది కొన్ని శతాబ్దాల నుంచి. ఇప్పటికే కోటాది కోట్ల మంది భక్తులు స్వామివారికి పానకాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఇంకా నిత్యం వేలాది మంది సమర్పిస్తూనే ఉన్నారు. దైవాన్ని నమ్మేవారికి ఈ పానకమంతా ఎక్కడికి వెళ్తుంది అన్న అనుమానాలు అయితే ఉండవు. ఎందుకంటే అదంతా కూడా స్వామివారి మహత్యంగా కనబడుతుంది. కానీ ఇక్కడ నమ్మని వారి మాట ఏమిటంటే, అందుకే అసలు అంత పానకం ఎక్కడికి వెళ్తుందో అన్న చర్చ అనేది ఇక్కడ ఎప్పటి నుంచో ఉంది. దీనికి రెండు కారణాలు చెప్తూ ఉంటారు. కొంతమంది పానకాల నరసింహస్వామి కొలువై ఉన్న పర్వతము అగ్నిపర్వతము అని అంటారు. దాన్ని శాంతింపచేయడానికి బెల్లం పటికలతో చేసినటువంటి పానకాన్ని నిత్యం పోయడం వలన అది ఎగిసిపడకుండా నిలువరించే ఒక ప్రయత్నము అని అంటారు. ఇక రెండవ కారణం, ఈ కొండల్లో ఫాస్ఫేట్ ఉంది అని, ఈ పోస్తున్న పానకం కెమికల్ రియాక్షన్ జరుగుతుంది అని అంటారు. అందుకనే ఎంత పానకం పోసినా వెళ్తూనే ఉంది అని అంటారు. panakala swamy క్షేత్రానికి ఉన్న వైభవం ఈనాటిది కాదు, శ్రీకృష్ణ దేవరాయల కాలం కంటే కూడా ముందు నుంచే కనబడుతూ ఉంది. ఇక్కడ కనిపించే రాజగోపురం దక్షిణాదిలోనే అతిపెద్దది అని అంటారు. దాంతోపాటు ఆలయ పునరుద్ధరణ కూడా ఆయన హయాంలోనే జరిగింది. అన్నేండ్లుగా శతాబ్దాలుగా కొనసాగుతున్న ఈ మిస్టరీ ఏమిటి? అంతా కూడా స్వామివారి మహాత్మ్యమా, లేదంటే పర్వతం పీల్చేస్తుందా? mangalagiri నిన్న మొన్న అంటే ఒక దశాబ్దం కింద మాత్రం నిర్మించింది కాదు. క్రీస్తుపూర్వం రెండు వందల ఇరవై ఐదో సంవత్సరం నాటికే ఇది ఉనికిలో ఉంది. ఆంధ్ర శాతవాహనులు, ఆ తర్వాత ఇక్ష్వాకులు, పల్లవులు, ఆనంద గోత్రికులు, విష్ణు కుండలిన్లు, చాళుక్యులు, కాకతీయులు, రెడ్డి రాజులు, గజపతులు, శ్రీకృష్ణ దేవరాయలు, ఢిల్లీ సుల్తాన్లు, కుతుబ్ షాహీలు, నవాబులు ఇలా రకరకాల ఏల్బడిలో కూడా కొనసాగింది. అందరి హయాంలోనూ కూడా మహిమాన్వితమైన క్షేత్రంగా కూడా పేరు పొందింది. చాలా కాలం క్రితము పర్యాత్ర మహారాజు కుమారుడు తస్వశృంగి ఇక్కడ తపస్సు చేయడు. తనకున్న వైకల్యాన్ని పోగొట్టుకునేందుకు విష్ణువును ధ్యానించి చివరికి స్వామివారి సేవ కోసము మోకరిల్లిన ఏనుగు ఆకారంలో పర్వతంగా మారిపోయాడు. అతనిపైన నారసింహుడు మెలిశాడు. ఇక కృతయుగంలో నముచి అనే రాక్షసుని అంతమొందించేందుకు విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. దాని నుంచి పారిపోయి నముచి ఇక్కడే గుహలోనికి వస్తాడు. అక్కడే సుదర్శన చక్ర వధకు గురి అవుతాడు. అప్పుడు స్వామివారి ఆవేశాన్ని చల్లార్చడానికి దేవతలంతా కలిసి అమృతాన్ని ఇచ్చారని, సగం తాగి మిగతా తిరిగి ఇచ్చారు అని చెప్తారు. అదే సాంప్రదాయంగా మారి త్రేతాయుగంలో ఆవు నెయ్యిని నైవేద్యంగా, ద్వాపరయుగంలో ఆవు పాలు నైవేద్యంగా, ఇప్పుడు కలియుగంలో బెల్లం పానకాన్ని సమర్పిస్తూ ఉన్నారు అంటుంది స్థల పురాణము. అలా నమూచిని సంహరించిన తర్వాత అక్కడే అతని రక్తం సరస్సుగా మారింది అని, ఆ సరస్సు ప్రదేశంలో నేల ఎర్రగా ఉంటుంది అని అంటారు ఇప్పటికి కూడా. రాక్షసుడి సంహారం తరువాత స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వేడికి ఎదురుగా ఉన్న ప్రాంతమంతా కూడా దగ్ధమైందన్నది కూడా పండితులు చెప్పేటువంటి మాట. అందుకే ముఖద్వారం లేకుండా ఎదురుగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇప్పటికి కూడా ఇండ్లు వాకిండ్లు ఉండకుండా కేవలం వాగులు వంకలకు పరిమితమైందని చెప్పుకుంటూ ఉంటారు. ఇక నరసింహుడి దర్శనము మధ్యాహ్నం వరకే మనకు దర్శనం ఉంటుంది. సాయంత్రం నుంచి సకల దేవతలు స్వామివారి కోసం వస్తారని, వాళ్ళు పూజలు చేస్తారని విశ్వసిస్తారు. అందుకే ఆ సమయంలో దర్శనం ఎవరికి ఉండదు. పురాణాల్లో సైతం ఇంత వర్ణన ఆధారాలు కనబడుతూ ఉంటే కొండ కింద అగ్నిపర్వతం ఉండడం ఏమిటి అన్నది వాదన. ఎలాంటి ఖనిజాలు లవణాలు పానకాన్ని పీల్చుకోవడం లేదు. ఇది ముమ్మాటికి స్వామివారి మహత్యంగానే చెప్తూ ఉన్నారు. ఇక పానకాల నరసింహస్వామి జరిగే ఉత్సవాల విషయానికి వస్తే బ్రహ్మోత్సవాలు అతి ప్రధానమైనవి. శ్రీకృష్ణుడి భగవానుడి సలహా మేరకు ధర్మరాజు ఈ ఉత్సవాలను ప్రారంభించినట్లుగా చెప్తారు. మొదట పాల్గొన శుద్ధ సప్తమి నుంచి ఏడు రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించే వాళ్ళు. ఇప్పుడు మాత్రం ఈ ఉత్సవాలు పదకొండు రోజుల పాటు జరుగుతూ ఉన్నాయి. పాల్గొన శుద్ధ షష్ఠి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యి బహుళ పాడ్యమి నాడు చక్రస్నానంతో ముగిస్తారు. ఇక హోలీ పండుగ నాడు ఇక్కడ అత్యద్భుతమైనటువంటి రథోత్సవం జరుగుతుంది. ఆ రోజు లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. ఇదే mangalagiri తిరునాళగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక హోలీ ముందు రోజు శ్రీదేవి భూదేవి సమేతంగా నరసింహుని కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం అత్యంత శోభాయమానంగా రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కళ్యాణానికి ముందు తమ యొక్క ఆడపడుచు చెంచులక్ష్మిని narasimha swamy వివాహం చేసుకున్న గుర్తుగా ఈ గుడి ఆవరణలో ఒక ఉత్సవాన్ని కూడా నిర్వహిస్తారు. ఇవే కాకుండా శ్రీరామనవమి, హనుమ జయంతి, నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో కూడా స్వామివారికి ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతాయి. ఇంత ప్రత్యేకమైన ఈ ఆలయము పానకాల నరసింహస్వామి ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. విజయవాడ గుంటూరు రహదారుల్లో విజయవాడ పట్టణానికి దాదాపుగా ఇది పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. mangalagiri కి చేరుకోవడానికి రైలు, రోడ్డు మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. విజయవాడ నుంచి సిటీ బస్సులు లేదంటే అదేవిధంగా కాకాని నుంచి విజయవాడ వచ్చే బస్సుల్లో కూడా mangalagiri చేరుకోవచ్చు. ఇక భోజన వసతి సౌకర్యాల విషయానికి వచ్చినట్లయితే mangalagiri లో మనకు భోజన వసతి సౌకర్యాలు బాగానే ఉన్నాయి. ఇవి పానకాల నరసింహస్వామి mangalagiri క్షేత్ర విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.